నమస్తే, welcome to STV news. Kamareddy జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర ఆదేశాల మేరకు డీఎస్పీ ఎల్లారెడ్డి శ్రీనివాసరావు పర్యవేక్షణలో సదాశివనగర్ సిఐ సంతోష్, తాడ్వాయి ఎస్ఐ, గాంధారి ఎస్ఐలతో మూడు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి సీసీటీవీ ఫుటేజ్ల ఆధారంగా మరియు నేరస్థలంలో దొరికిన ఆధారాల ఆధారంగా నిందితులు వచ్చి వెళ్లిన మార్గాలలో గల సీసీటీవీ కెమెరాలను పరిశీలించగా వారు నేరం చేయడానికి వాడిన టూ వీలర్ యొక్క రిజిస్ట్రేషన్ నంబర్ పాక్షికంగా లభించింది. దీనిని కొంత ఆధారంగా చేసుకుని విచారణ చేస్తూ నేరస్తులు మరలా నేరం చేయడానికి వచ్చే అవకాశం ఉందని తాడ్వాయి ఎస్ఐ తన సిబ్బందితో కలిసి వాహన తనిఖీలు చేయుచుండగా ఇటు గడ్డపార గ్యాంగ్ ఐదుగురిని పట్టుకోవడం జరిగింది. ఈ గ్యాంగ్ గత 4 నెలలుగా తాడ్వాయి, గాంధారి, లింగంపేట్, రాజంపేట్, బాన్సువాడ పరిధిలో కలిపి మొత్తం 9 ఇండ్ల తాళాలు పగలగొట్టి దొంగతనాలు చేసినట్లు విచారణలో తెలిసింది. ఈ గ్యాంగ్ ప్రధానంగా పగలు మరియు రాత్రి సమయాల్లో లాక్ చేసిన ఇళ్లను గుర్తించి గడ్డపార మరియు ఇనుప రాడ్లతో తలుపుల లాక్స్, బెడ్రూమ్ అల్మారీ లాక్స్ పగలగొట్టి బంగారం, వెండి నగలు మరియు నగదు దొంగతనం చేసేవారు. నిందితులు దొంగలించిన నగలను కొంతమంది అక్రమ గోల్డ్ కొనుగోలుదారులకు విక్రయించినట్లు కూడా ఒప్పుకున్నారు.
గ్యాంగ్ తిరుగుతూ ఉంది. ఈ గ్యాంగ్ మోడస్ ఆపరండి ఏంటంటే గడ్డపారతోటి వాళ్ళు హౌస్ బ్రేక్ చేయడం, అల్మారా బ్రేక్ చేయడం, అందులో ఉన్న విలువైన వస్తువుల్ని తీసుకెళ్ళడం లాంటివి మనకు గత కొంతకాలంగా రిపోర్ట్ అవుతూ ఉంది. దీని మీద స్పెషల్గా ఎల్లారెడ్డి డిఎస్పీ గారు ఒక స్పెషల్ బృందాన్ని పెట్టి మొత్తం దాని మీద ఎంక్వైరీ స్టార్ట్ చేయడము, ఆ అఫెన్సెస్లో మంచి లీడ్ తోటి ఈరోజు ఆ గ్యాంగ్ కూడా పట్టుకోవడం జరిగింది. ఆ గ్యాంగ్ ఇప్పటి వరకు సుమారుగా 9 కేసెస్లో 9 సార్లు 9 వేరియస్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో దొంగతనాలు చేసినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అండ్ ఆ 9 కూడా మన జిల్లాలోనే ఉంది. తాడ్వాయి, గాంధారి, లింగంపేట్, రాజంపేట్, బాన్సువాడ ఈ పోలీస్ స్టేషన్ పరిధిలో మొత్తం 9 అఫెన్సెస్ వాళ్ళు చేయడం జరిగింది. అండ్ ఇందులో ముఖ్యమైన గ్యాంగ్ సభ్యులు ఇందులో ఇద్దరు ఉన్నారు, బస్సి జ్యోతిరాజ్ అండ్ అంకుష్ ప్రేమ్ సింగ్ సోబ్లే. ఈ ఇద్దరు కూడా మహారాష్ట్ర వాళ్ళు, బట్ సెటిల్డ్ ఇన్ Telangana. ఈ ఇద్దరితో పాటు వీళ్ళ కజిన్స్ కూడా దీంట్లో బామన్ మహేందర్ అండ్ హీరాలాల్, వీళ్ళు కూడా ఈ గ్యాంగ్లోనే వీళ్ళు డిస్పోజల్ టీమ్, అంటే వీళ్ళు దొంగతనం చేసి తీసుకొస్తే వీళ్ళు ఇమీడియట్గా దాని ఆభరణాలన్నీ కూడా డిస్పోజ్ చేసే విధంగా అన్ని ఏర్పాట్లు వీళ్ళు చేయడం జరుగుతూ ఉంది. సో ఈ గ్యాంగ్ గురించి ప్రత్యేక I mean ఈ గ్యాంగ్ ఏంటంటే అక్కడ అఫెన్స్ జరిగిన చోట గడ్డపార కూడా వదిలేసి వెళ్ళడము అంటే ఒక ఛాలెంజింగ్ లాగా పోలీస్ డిపార్ట్మెంట్కి ఇది ఒక సవాల్ లాగా ఉండేది. బట్ ముఖ్యంగా ఈ కేస్ చేజింగ్లో తాడ్వాయి ఎస్ఐ నరేష్ గారు చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు. So special congratulations to him and entire team కూడా, Gandhari SI and CISS Nagar and overall led by DSP Yellareddy ఎంతో కష్టపడి ఈ గ్యాంగ్ను పట్టుకోవడం జరిగింది. ఈ ఎంటైర్ ఈ గ్యాంగ్ చేయడంలో చాలా మంచి పాత్ర అవర్ నలుగురు కానిస్టేబుల్స్ కూడా మంచి రోల్ ప్లే చేస్తారు. వాళ్ళకి ఇప్పుడు మీ ముందు అవార్డ్స్ కూడా, రివార్డ్స్ కూడా ఇస్తాము. వీళ్ళ దగ్గర నుంచి మొత్తం మనకి ఇప్పటి వరకు 11 తులాల బంగారం సీజ్ అయింది. అండ్ వెండి 22 తులాలు, ఒక బైక్, 5 mobile phones and 500 rupees cash కూడా మనము సీజ్ చేయడం జరిగింది. సో మీ అందరి సమక్షంలో ఈ ఎంటైర్ గ్యాంగ్ని చేజ్ చేయడంలో అత్యద్భుతంగా పనిచేసిన ఆఫీసర్స్కి రివార్డ్ ఇస్తాం. So first Saibabu. K Ravi.